యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి, గుండాల మండలాల్లో చైన్ స్నాచింగ్కు పాల్పడిన వ్యక్తులను రాచకొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితులను భువనగిరి జోన్ డీసీపీ రాజేష్ చంద్ర మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు. జీడిమెట్లకు చెందిన నల్ల శ్రీకాంత్, నల్ల ప్రశాంత్ ఈజీ మనీకి అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు డీసీపీ తెలిపారు. నకిలీ నంబర్ ప్లేట్ గల ద్విచక్ర వాహనంపై తిరుగుతూ నిందితులు ఇద్దరు చైన్ స్నాచింగ్ చేస్తున్నట్లు చెప్పారు. వారి వద్ద నుండి 6 తులాల బంగారు ఆభరణాలు, బైక్ స్వాధీనం చేసుకుని ఇరువురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ వెల్లడించారు.
నల్లా శ్రీకాంత్, నల్లా ప్రశాంత్ ఇద్దరు కూడా వీళ్ళు ఉండేదంతా కూడా జీడిమెట్ల ఏరియాలో ఉంటారు. వీళ్ళు డైలీ లైవ్లీహుడ్ కానీ ఆ అమౌంట్ సరిపోక షార్ట్కట్లో మనీ సంపాదించాలనే ఒక ఉద్దేశంతో ఒక ఈజీ వేని ఎంచుకోవడం కోసము ఈ స్నాచింగ్ అనే దాన్ని ఆయన తీసుకోవడం జరిగింది. అండ్ ఇందులో భాగంగా వీళ్ళు ఒక బైక్ని తీసుకొని ఆ బైక్ నెంబర్ ప్లేట్ తీసేసి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ నెంబర్ ఉంది దానిపైన, కానీ ఆ బైక్ ఆ నెంబర్ దానిది కాదు, ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ వాళ్ళు దానికి అమర్చుకొని మొన్న భువనగిరి రూరల్ లిమిట్స్లో జమ్మాపూర్ దగ్గర మరియు గుండాల దగ్గర కూడా ఈ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ని, ఈ అక్యూజ్డ్ పర్సన్స్ని సిసిఎస్ టీమ్స్ మరియు గుండాల పోలీస్ వారు జాయింట్ ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వీరి వద్ద నుంచి సుమారు 2 ఆర్నమెంట్స్ కూడా ఇంటాక్ట్గా మనకి ఈ 2 చైన్ స్నాచింగ్లో వాళ్ళు దొంగతనం చేసిన చైన్స్ కూడా 2 6 తులాస్ గోల్డ్ చైన్ కూడా మనకు దొరికింది. అండ్ ఆల్సో ఆ బైక్ కూడా మనకి రికవరీ చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో సో ఎక్సలెంట్ వర్క్ చేసి వీళ్ళ వెహికల్ని కంటిన్యూస్గా సీసీ కెమెరా ట్రాక్ చేసుకుంటా సుమారు ఆల్మోస్ట్ 5-6 డేస్ తర్వాత వీళ్ళని ట్రాక్ చేస్తూ చేస్తూ మన ఏరియాలో మళ్ళీ ఈరోజు వాళ్ళు అటెంప్ట్ చేయడానికి మన ఏరియా పరిధిలో వస్తే వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. సో ఇంత మంచి వర్క్ చేసిన సిసిఎస్ టీమ్స్కి మరియు యాదగిరిగుట్ట.